సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థించుకున్నారా? తమ్ముడు చెల్లి మిమ్మల్ని ఈరోజు లేచి ప్రార్థించుకున్నారా? కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? కొంతమంది తలదించుకుంటున్నారు. ఎక్కడో మనస్సాక్షి నేరారోపణ చేస్తున్నట్లుంది కదూ. ఉదయకాలపు ప్రార్థన బలిపీఠాలు పడిపోయాయా? కుటుంబ ప్రార్థన బలిపీఠాలు పడిపోయాయా? మీ కుటుంబ సభ్యునిగా నా హృదయపు లోతుల్లో నుంచి బ్రతిమలాడుకుంటూ చెప్తూ ఉన్నాను, పడిపోయిన కుటుంబ ప్రార్థన బలిపీఠాలు మరలా తిరిగి కట్టుకోండి. ఓ భక్తి కలిగిన కుటుంబాలుగా మన కుటుంబాలు కట్టబడినట్లు దేవుని సన్నిధిలో మనలను మనం సమర్పించుకోవటం అది ఎంతైనా దీవెన కదా. మంచిది. ఈరోజు బుధవారం సాయంత్రం చక్కటి బైబిల్ స్టడీ అపోస్తుడైన పౌలు వారి సువార్త దండయాత్రలో నుంచి వినండి, ఆశీర్వదించబడండి. నిన్నటి దినం అందించబడిన వర్తమానం విని అనేక మంది బిడ్డలు నాకే ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, చాలాసార్లు నా మనసులో ఈ ప్రశ్న బయలుదేరిందన్న. ఈ వాక్యం విన్న తర్వాత గుండెల నిండా ధైర్యం, ఓదార్పు, ఓ తెలియని బలం అంతరంగంలో పరిశుద్ధాత్మ దేవుడు పుట్టించారు. ఆ వాక్యం మాతోనే మాట్లాడిందని అనేక మంది బిడ్డలు మీరు పొందుకున్న ఆత్మీయ అనుభూతిని తెలియచేశారు. అందుకే మీకు కృతజ్ఞతలు. మీకేవైనా ప్రార్థన అవసరతలుంటే స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నంబర్లకి ఫోన్ అన్నా చేయండి, మెసేజ్ అన్నా పంపించండి. తప్పకుండా మీకు ఫోన్లో అటెండ్ అయ్యి ప్రార్థన చేస్తారు. ఆ సమయంలో కొన్ని సందర్భాల్లో అటెండ్ చేయలేకపోయినా అగైన్ మీకు రీకాల్ చేసి తప్పకుండా మీ కొరకు ప్రార్థించే సంఘం, మీ కొరకు ప్రార్థించే దైవ సేవకులు ఉన్నారని మర్చిపోకండి. మంచిది. నిన్నటి దినం అందించబడిన వర్తమానం, కరువు కలిగిన ప్రాంతానికి ఎలీషాను పంపించాడు. నీ దేవుడు నిన్ను స్థలానికి పంపించారు అంటే ఒక ఉద్దేశ ప్రకారం, నీ ద్వారా ఆ స్థలంలో ఒక ఆత్మ సంబంధమైన కార్యం జరిగించాలి అనేది నీ దేవుని ఉద్దేశం. తమ్ముడు, ఈరోజు ఉద్యోగానికి బయలుదేరి వెళ్తున్నావా? పని స్థలాలకు బయలుదేరి వెళ్తున్నారా? బంధువుల మధ్యలో ఫంక్షన్కు వెళ్తున్నారా? మీరు అడుగుపెట్టిన స్థలాల్లో ఓ ప్రత్యేకమైన కార్యం నీ ద్వారా జరిగించాలి అని దేవుడు కోరుకున్నాడు. క్షామం కలిగిన స్థలాలకు, కరువు కలిగిన స్థలాలకు నిన్ను దేవుడు తీసుకుని వెళ్ళేది నీవు ఆ స్థలంలో అడుగు పెట్టడం ద్వారా ఆ ప్రాంతంలో ఉన్న కరువు కొట్టివేయబడి క్షామములో నుండి క్షేమానికి నీ ద్వారా దేవుడు నడిపించాలని దేవుడు కోరుకున్నాడు. ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఎలీషా అడుగుపెట్టిన ఆ దినాల్లో ఆ ప్రాంతంలో కరువు. శిష్యులంతా వచ్చి అడిగారు, అయ్యా తినటానికి ఆహారం ఏమీ లేదు, కూరకు కూరగాయలు లేవు, తినటానికి రొట్టెలు లేవు, రొట్టెలు చేయటానికి పిండి లేదు, దరిదాపుగా ఇప్పుడు భోజనం చేయటానికి 100 మంది దాకా శిష్యగణం ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాలేదు అని ఆ గొప్ప నాయకునికి వారి బాధను నివేదించారు. వెంటనే ఆ దైవజనుడు చెప్పిన మాట, అమ్మా అయ్యా పెద్ద కొండను పెట్టండి, పెద్ద కొండను పెట్టండి. ఎందుకంటే 100 మంది ఉన్నారు కదా, 100 మందికి కూర వండాలంటే చిన్న కిలో డాకా లేకపోతే 2 కిలోల పాత్ర, 3 కిలోల పాత్ర సరిపోదుగా. 100 మందికి కూర వండాలంటే పెద్ద కుండను, పెద్ద పాత్రను మీరు పొయ్యి మీద పెట్టండి. సార్ పొయ్యి మీద పెడతాం బాగానే ఉంది, మరి కూరగాయలు లేవుగా, ఉప్పు పప్పు బియ్యం నూనె ఏమి లేవుగా అని వాళ్ళు అడగల. ఆ ప్రవక్త చెప్పిన మాట విని అద్భుతం, పెద్ద కొండ. బైబిల్లో అక్కడ మనం చూస్తాం కదా, రాజుల 2వ గ్రంథం 4వ అధ్యాయంలో చిన్న కొండ కాదు, ఏ కొండ పెట్టారట? పెద్ద కొండ పెట్టారు. ఏమైనా కూరగాయలు ఉన్నాయా? ఉప్పు పప్పు బియ్యం ఏమన్నా ఉన్నాయా? ఆ పెద్ద కొండ పెట్టినప్పుడు విశ్వాసం లేనివాడైతే ఏమంటాడో తెలుసా? తెలుగులో ఒక సామెత ఉంది, ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అని. తెలుసా మీకు ఈ సామెత? ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం. సార్ వండటానికి కూరగాయలు లేవని మేం బాధపడతా ఉంటే మీరు పెద్ద కొండ పెట్టండి, మంట వేయండి అని అంటారేంటి అని వాళ్ళు అనలా. నా ప్రభు బిడ్డలారా, మన వ్యక్తిగత అనుభవంలో చెప్తాను, నీ విశ్వాస పరిమాణం ఎంత పెద్దగా ఉంటుందో నీ పట్ల దేవుడు చేసే కార్యాలు కూడా అంత పెద్దవిగా ఉంటాయి.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు ఆధారం అని పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉంది కదా. దేవుని కృప, ప్రస్తుతం మేము ఈ షూటింగ్ దేవుడు మనకిచ్చిన బ్రాంచ్ మందిరం మెదక్ జిల్లా రాజ్పేట అనే స్థలం మీరు వింటారు కదా. రాజ్పేట అనే స్థలం దేవుడు మనకిచ్చిన మందిర స్థలంలో నుంచి మీతో వాక్యం పంచుకుంటూ ఉన్నాను. వాస్తవంగా మేము ఈ ప్రాంతంలో అడుగుపెట్టినప్పుడు కనీసం రోడ్డు ఫెసిలిటీ కూడా సరిగ్గా లేదు. ఇది మెయిన్ రోడ్డు ప్రక్కనున్న ప్రాంతం కాదు. మన భాషలో చెప్పాలంటే ఇంటీరియల్, చాలా ఇంటీరియల్ ప్లేస్ ఇది. ఆటోలు కూడా రావు, ఏదో రోజుకు 2-3 ఆ రోజుల్లో. అయితే ఇక్కడ మందిర స్థలం తీసుకొని మందిరం కట్టేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు విశ్వాసుల కంటే ఎక్కువ లేరు. విచిత్రం ఏంటో తెలుసా? ఓ 10 మంది విశ్వాసులు ఉన్న దినాల్లో ఓ చిన్న మందిరం చాలే, ఓ 20 అడుగులు వెడల్పు, ఒక 40 అడుగులు పొడవు, ఇది నిండటానికి జీవితకాలం కష్టపడినా సరిపోదులే, ఇదే ఎక్కువలే అన్న పరిస్థితి. కానీ విచిత్రం తెలుసా, ఈ రాజపేట మారుమూల ప్రాంతంలో మేము ఈ ప్రాంతంలో అడుగుపెట్టి మందిరం కట్టేటప్పుడు చిన్న మందిరం కట్టల. చూసారా, మీరు చూస్తున్న దరిదాపుగా 2000 గజాల స్థలం. ఈ 2000 గజాల స్థలంలో నాకు తెలిసి 40 అడుగులు వెడల్పు, 75 అడుగులు పొడవు, చాలా పెద్ద మందిరం కట్టాం. చాలాసార్లు కొంతమంది అన్నా ఇంత పెద్ద మందిరం అవసరమా అట్లాగని వాళ్ళ విశ్వాసాన్ని కించపరచని సుమే. ఈ మారుమూల ప్రాంతంలో ఎవరు వస్తారు, ఇంత పెద్ద మందిరం కడితే ఇక్కడ ఎవరు వస్తారు, జీవితకాలం కష్టపడ్డా తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి లేపి శీర్షాసనం వేసి ప్రార్థన చేసిన ఇది నిండదన్నా, ఎందుకు అనవసరం అని మనకు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంది కదా. కానీ అద్భుతం, ఏమీ లేని శూన్య స్థితిలో ఎలీషా పెద్ద కొండ పెట్టాడట. చెప్పండి, అదే ఇందాక చెప్పే కదా, అవిశ్వాసంతో ఉన్నవాడైతే ఏమనేవాడో తెలుసా? అదే మరి, ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అంట, ఆడ ఏమీ లేదు, ఏమీ లేనప్పుడు ఇంత పెద్దది ఎట్ట కడతారు, ఇంత పెద్ద చేస్తారు అని అంటారు కదా. నా ప్రభు బిడ్డలారా, నీ దర్శనం ఎంత గొప్పగా ఉంటుందో నీ దేవుడు నీ పట్ల చేసే కార్యాలు కూడా అంత భీకరంగా ఉంటాయి.
ఆర్థికంగా పేదోడై ఉండు పర్వాలా, ఆలోచనల్లో పేదోడివై ఉండొద్దు. విన్నారా? ఆర్థికంగా పర్వాలేదు, పేదోడుగా ఉన్నా పర్వాలేదు, నీ దర్శనం మాత్రం ఎప్పుడు నీ దర్శనం ఎప్పుడు ధనిక స్థితిలో ఉండాలి. అంటే ఏదో కోట్ల రూపాయలు సంపాదిస్తా, BMW కారులో తిరుగుతా, ఆ కలలు కాదు నేను అనేది. ప్రభు కొరకు నువ్వు చేయాలి అనుకున్న కార్యం, నీ దర్శనం ఎంత ధనికంగా ఉంటుందో నీ పట్ల దేవుడు చేసే కార్యాలు కూడా అంత గొప్పగా ఉంటాయి. నీ దర్శనం చిన్నదైతే దేవుడు నీకు ఇచ్చేవి చిన్నగానే ఉంటాయి. నీ విశ్వాస పరిమాణం చిన్నదైతే దేవుడు నీకు ఇచ్చేవి కూడా చిన్నవిగా ఉంటాయి. మీకు ఒక మాట చెప్తాను, విచిత్రం, మీరు నాకు సమాధానం చెప్పాలి. గిద్యోను కాలంలో మంచు కురిసింది కదా గొర్రెబొచ్చు మీద. మిమ్మల్ని అడుగుతా, ఆ గొర్రెబొచ్చు మీద ఎంత మంచు కురిసింది? ఆ గొర్రెబొచ్చు మీద ఎంత మంచు కురిసి ఉంటుంది? మీరు అంటారా నేను చూడలేదు అన్నా. ఒకసారి గెస్ చేయండి, ఎంత మంచు కురిసి ఉంటుంది చెప్పండి చెప్పండి. ఏమన్నా బైబిల్లో రాయబడలేదు అని అంటారా? నేను చెప్తాను చూడండి. ఎంత మంచు కురిసిందంటే, గిద్యోను ఆ రాత్రి ఈ పాత్ర తీసుకెళ్దామని ఒక పాత్ర సిద్ధం చేశాడు కదా, ఆ పాత్ర సైజు ఎంతో అంత మంచు దేవుడు కురిపించాడు. అనుకోండి, ఒక 5 లీటర్లలో పట్టే పాత్ర అనుకోండి, 5 లీటర్ల మంచు ఆ గొర్రెబొచ్చు మీద కురిపించాడు. ఒకవేళ 10 లీటర్ల పాత్ర పెట్టుకొని ఉంటే చెప్పండి చెప్పండి, 10 లీటర్ల మంచు దేవుడు కురిపించేవాడు. దేవుడు ఎప్పుడు నీ విశ్వాస పరిమాణ ప్రకారం దేవుడు పని చేయటం ప్రారంభిస్తాడు. తమ్ముడు చెల్లి, చుట్టూత కరువా, చుట్టూత కన్నీళ్ళ, చుట్టూత దుఃఖమా, చుట్టూత అంగలార్ప, బ్రతుకు బాగుపడుతుంది అని అనుకోవటానికి నిరీక్షణకు ఆధారం లేని, కనీసం ఒక చిన్న ఆనవాలు కూడా కనపడని శూన్య స్థితిలో బ్రతుకుతున్నావా? నీ బ్రతుకు శూన్యమేమో. నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా? శూన్యాన్ని సమృద్ధితో నింపగలిగిన దేవుడు. విన్నారు ఈ మాట? శూన్యాన్ని సమృద్ధితో నింపగలిగిన దేవుడు. విశ్వాసంతో ఆ రోజు ఈ ప్రాంతంలో ఎంత పెద్ద మందిరం కట్టాం. జార్జ్ అన్న, ఇజ్రాయేల్ అన్న, రాజన్న, సేవకులు చెల్లెళ్ళు పగలనక రాత్రనక ఇక్కడ కష్టపడితే హైదరాబాద్ సెంట్రల్ మందిరంలో ఎలాంటి ఆనిముత్యాలు లాంటి విశ్వాసులను ఇచ్చారో అద్భుతం. అలాంటి ఆనిముత్యం లాంటి విశ్వాసులను ఈ మారుమూల ప్రాంతంలో దేవుడు అనుగ్రహించాడు. దేవుని కృప.
ప్రతి ఆదివారం ఈ స్థలంలో రాజపేట మందిరంలో ఒక పండగలాగా ఆరాధన జరుగుతుంది. ఈ స్థలంలో మేము మందిరం కట్టిన తర్వాత అద్భుతం, దేవుని కృప, మందిరాన్ని దేవుడు నింపుతున్నాడు. ఎక్కడ మందిర పరిచర్య ప్రారంభించిన తర్వాత ఈ స్థలంలో నుండి ఈ సంఘం ద్వారా 2 ఉప సంఘాలను ఈ సంఘం కనటానికి దేవుడు కృప చూపించాడు. లింగంపేట అనే పేరు మీరు వినుంటారు కదా, ఎల్లారెడ్డి అనే పేరు మీరు వినుంటారు కదా. అద్భుతం. ఇది 2 సంఘాలు కాదు, 3 సంఘాలుగా ఉంది. ఇప్పుడు మెదక్లో జరుగుతుంది. ఇక్కడ తర్వాతే మెదక్ స్టార్ట్ అయింది. విన్నారా? అద్భుతం. మన విశ్వాస పరిమాణం ఎంత పెద్దగా ఉంటుందో, నీ దర్శనం ఎంత ఉన్నతంగా ఉంటుందో, నీ పట్ల దేవుడు చేసే కార్యాలు కూడా అంతే ఉన్నతంగా ఉంటాయి. తమ్ముడు, చెల్లి, మీకు ఒక అద్భుతమైన మాట, హృదయం ఉప్పొంగు చేసే మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మీ పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఆ పిల్లలకి ఆడుకునే బొమ్మలు, వింటున్నారా? ఏమండి, అదేదో కీ ఇస్తే ఏమంటారు వాటిని? ఆ బొమ్మలు కొనిపెట్టడం కంటే ఆ పిల్లలకి స్టెథోస్కోప్ ఉంటుంది కదా, ఆ స్టెథోస్కోప్ కొనిపెట్టండి. మెడలో వేసి, రే నువ్వు పెద్దోడు అయిన తర్వాత డాక్టర్ అవుతావురా అనండి. రెడ్ పెన్ను కొనిపెట్టండి, గ్రీన్ పెన్ను కొనిపెట్టండి. ఎందుకు? గోడల మీద డ్రాయింగ్ వేయటానికి అనుకున్నారా? కాదు. రే నువ్వు పెరిగి పెద్దోడు అయిన తర్వాత గజిటెడ్ ఆఫీసర్ని చేస్తాడురా నిన్ను, ఒక బ్యూరోక్రాట్గా దేవుడి దేశంలో నిన్ను ఆశీర్వదిస్తాడురా. ఆ చిన్నతనం నుంచి నేను ఇందాక చెప్పే కదా, ఆర్థికంగా నువ్వు పేదోడు అయినా పర్వాలా, ఆలోచనలు ఎప్పుడు ధనిక ఆలోచనలు ఉండాలి. ఆలోచనల్లో పేదవాడివై ఉండొద్దు. అద్భుతం. నువ్వు రాజు అవుతావు అని దావీదుతో చెప్పాడు సమూయేలు ప్రవక్త. ఏమంటా చెప్పాడో ఆ రోజు నుండే దావీదు కష్టాలు ప్రారంభమయ్యాయి. విన్నారా? ఎప్పుడు వినండి, దేవుడు మాటిస్తాడు. మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు. కానీ ఇచ్చిన మాట కొన్ని సందర్భాల్లో వెంటనే జరుగుతుంది, మరికొన్ని సందర్భాల్లో చాలా జాప్యం జరుగుతుంది. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, ఎంత ఆలస్యం చేశాడో అంత అద్భుతమైన దాన్ని నీ ఒడిలో దేవుడు వేస్తాడు. చెల్లి, తమ్ముడు, ప్రియ అక్క, అన్న, నీ విషయంలో దేవుడు ఎక్కడైనా జాప్యం చేశాడా? చాలా ఆలస్యం చేస్తున్నాడా? ఉద్యోగ విషయంలో కానీ, పిల్లల వివాహ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ దేవుడు ఆలస్యం చేస్తున్నాడా? అయితే ఒక శుభవార్త, ఒక అద్భుతమైన ఈవి నీ ఒడిలో దేవుడు వేయబోతున్నాడు. నీవు నమ్మలేనంత ఒక అద్భుతాన్ని నీ కళ్ళ ముందు దేవుడు జరిగిస్తాడు. ఎంత ఆలస్యం చేస్తాడో అంత అద్భుతమైన ఈవి తప్పకుండా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు.
దావీదుకి ఏమంటా వాగ్దానం చేశాడో, కష్టాలు ప్రారంభమయ్యాయి. వాగ్దానం నెరవేరకపోతే నెరవేరకపోయింది. ఏమండి, అందమైన బాల్యం పాట ఒకటి ఉంది కదా, అందమైన బాల్యం అరణ్య పాలైపోయిందట. నిజమే, అరణ్య పాలవుతున్న దినాల్లో, సౌలు చేత తరమబడుతున్న ఆ దినాల్లో ఒకానొక సందర్భంలో సమూయేలు ప్రవక్త దగ్గరికి వచ్చాడు. విన్నారా? సమూయేలు ప్రవక్త దగ్గరకు వచ్చి కొన్ని రోజులు సమూయేలు ప్రవక్త దగ్గర ఉన్నాడు. వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు ఇలా మాట్లాడుకున్నారు. ఈ మాట బైబిల్లో ఎక్కడ రాసి ఉందో మీరు కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఏమని మాట్లాడుకున్నారంటే, అంటే ఆ మాటకున్న అర్థం, దావీదు నువ్వు తప్పకుండా రాజు అవుతావయ్యా. ప్రవక్త, నిజంగా రాజునవుతానా? దేవుడు చెప్పాడయ్యా నాకు, నువ్వు అవుతావు. ఇక వెంటనే దావీదు, అవుతానయ్యా, మీరు చెప్పారుగా, మీ మాట స్థిరమైందని సమూయేలు మొదటి గ్రంథం ప్రారంభ వచనాల్లో చూస్తాం కదా, సమూయేలు మాట ప్రజల్లో స్థిరమైపోయిందట. ఆ దైవజనుడు ఏది చెప్తే అది జరుగుతుందని ప్రజల మధ్యలో నానుడు ఉందట. అయ్యా, మా నాన్న చెప్పటం కూడా నేను విన్నా, మా యెషయా నాన్న ఈ మాట చెప్పాడు, నువ్వేది చెప్తే అది జరిగిద్దట, నేను నమ్ముతున్నానయ్యా, నేను రాజునవుతా. దావీదో, నువ్వు రాజు అయిన తర్వాత నువ్వు దేవునికి మందిరం కట్టించాలా? తప్పకుండా కట్టిస్తానయ్యా. నువ్వు మందిరం కట్టించిన తర్వాత ఆ మందిరంలో పాటగాళ్లను పలానోళ్ళను ఉంచాలా, ద్వారపాలకులను పలానోళ్ళను ఉంచాలా, అదిగోదిగోదిగో ఆ గాయకులను పలానోళ్ళను ఉంచాలా, వాయిద్యకారులను పలానోళ్ళను ఉంచాలా. వింటున్నారు నా మాటలు? ఇజ్రాయేలీలో యాజకులు ఉన్నారు కదా, అహరోను సంతతి వాళ్ళు. ఇప్పుడు జనం ఎక్కువైపోయారు. వాళ్ళందరినీ 24 తరగతులు చేసి ప్రతి 15 రోజులకి యాజకుడు మారేటట్లుగా 24 పెద్దలను ఏర్పరచు. నువ్వు అట్లా చేయాలా. గాయకులను పలానోళ్ళు నియమించు, ద్వారపాలకులు నియమించంటే దావీదు ఆ మాటలని, అయ్యా పలానోళ్ళని ద్వారపాలకులుగా చేస్తానయ్యా, పలానోళ్ళని గాయకులుగా చేస్తానయ్యా, పలానోళ్ళని వాయిద్యకారులుగా చేస్తానయ్యా, పలానోళ్ళని ఇదిగో యాజకులుగా చేస్తానయ్యా అని దావీదు మాస్టర్ ప్లాన్ అప్పుడే గీసుకున్నాడంట. ఎప్పుడు అదే చెప్పాక, ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అంటారే. కొంచెం ఈ సామెత వినటానికి ఇబ్బందిగా ఉన్న క్షమించండి. ఈ సిచ్యువేషన్కి ఆ సామెత పర్ఫెక్ట్. రాజుగాల, రాజు కాకపోతే కాకపోయాడు, కనీసం బెత్లెహేములో కూడా లేడు. అందమైన బాల్యం అరణ్య పాలైపోయినప్పుడు దేవుడిచ్చిన దర్శనాన్ని కళ్ళ ముందుంచుకొని, నా దేవుడు నన్ను రాజుగా నిలవబెడతాడు, నా దేవునికి మందిరాన్ని కట్టిస్తా, ఆ మందిరం ఎంత వైభవంగా నిర్మిస్తా, ఎస్ పలానా వాళ్ళని పలానా వాళ్ళని అన్ని రాజు కాక మునిపే, అదే అంటారు కదా, బిల్డింగ్ కట్టక మునిపే డ్రాయింగ్ వస్తుంది చూసారా? విన్నారా? విన్నారా? బిల్డింగ్ కట్టక మునుపు డ్రాయింగ్ వస్తుంది, అదే దాన్ని బ్లూ ప్రింట్ అంటారు. ఏమంటారు దాన్ని? చెప్పండి. ముందు వస్తుంది కదా, ఏమంటారు దాన్ని? The design. Blue print వస్తుంది. మా బ్లూ ప్రింట్ ముందు పెట్టుకున్నాడు, రేపు మందిరం ఎట్లుండాలా, దావీదా పగటి కన్నలు కనకయ్యా అని సైతాడు అని ఉంటాడు. ఇది పగటి కల కాదు, జీవితంలో నెరవేర్చబడబోయే కల. ఎందుకో తెలుసా? వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. నమ్మదగిన వాడు మాత్రమే కాదు, దాన్ని నెరవేర్చుటకు చెప్పాలా సమర్థుడు, తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడని వ్యూహాన్ని రచించాడు. అద్భుతం తెలుసా? దావీదు విశ్వాసాన్ని దేవుడు ఘనపరిచాడు. ఎస్, ఎలీషా విశ్వాసాన్ని దేవుడు ఘనపరిచాడు. గిద్యోను విశ్వాసాన్ని ఘనపరిచాడు. నీ జీవితంలో కూడా పగటి కలలు కనమని కాదు, దేవుని మీద నమ్మిక ఉంచి రాగల కాలంలో నా ప్రభు ఇలా చేస్తారు, ఆ పెద్ద దర్శనం కలిగుండు, కరువులో నుండి సమృద్ధికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఎలీషా కాలంలో పెద్ద కొండ ఏర్పాటు చేశాడు. ఆ చేదు కూరలు తీసుకొచ్చారు, ప్రార్థన చేశాడు, ఆ మెత్తని పిండి వేశాడు, చేదంతా విరిగిపోయింది. ఆ కూర మాధుర్యమైన కూరగా మార్చబడింది. ఆ మెత్తని పిండి ఎవరో తెలుసా? 2000 సంవత్సరాల క్రితం కపాలమని అర్థమిచ్చే గొల్గొతా పర్వతం మీద నలగగొట్టబడిన సిలువదారి యేసు క్రీస్తు వారు. ఏ చేదు నీవు అనుభవిస్తున్నా, ఆ మెత్తని పిండి చేదు కూరలో వేసినట్లుగా ఏ చేదు నీవు అనుభవిస్తున్నా, యేసుక్రీస్తు నీ బ్రతుకులో ఆహ్వానించు. సిలువదారిని నీ జీవితంలోకి ఆహ్వానించు. పాపమే శాపమై పాపపు శాపాన్ని ఒకవేళ నువ్వు అనుభవిస్తూ ఉన్నా, నీ కొరకు గాయపరచబడి నలగొట్టబడిన యేసుక్రీస్తును నీ వ్యక్తిగత జీవితంలో ఆహ్వానించు. ఆయన అడుగు పెట్టాడా, మారా మాధుర్యంగా మార్చబడుతుంది. గాఢాంధకారం మధ్యాహ్నకాల తేజస్సుగా మార్చబడుతుంది. అరణ్యపు అనుభవాలు కనానుగా మార్చబడతాయి. అంగలార్పు నాట్యంగా దేవుడు మారుస్తాడు. ఎప్పుడు దేవుని బట్టి ఉన్నతమైన దర్శనాలు కలిగుండు. నీ దర్శనం నెరవేర్చబడటానికి వనరులను, వ్యక్తులను, సామర్థ్యాన్ని, సమస్తాన్ని నా దేవుడే సమకూర్చునుగాక. ఆమెన్ చెప్తాం గట్టిగా, ఆమెన్. ఏ కొండ పెట్టాడు? పెద్ద కొండ పెట్టాడు. అలాంటి గొప్ప దర్శనాలు కలిగి ప్రభు కొరకు మనం బ్రతుకుదుంగాక. ప్రార్థన చేస్తాను, అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు. అయ్యా, ఎలీషా ప్రవక్త ఆ కరువులో దేవుడిస్తాడనే విశ్వాసంతో ఓ పెద్ద కొండను, మా దర్శనం ఎంత గొప్పగా ఉంటుందో, మా కళ ఎంత గొప్పగా ఉంటుందో, మా జీవితాల్లో మీరు చేసే కార్యాలు కూడా అంతే గొప్పగా ఉంటాయని మాతో మాట్లాడావు. మేము విశ్వాసంలో పిరికి వాళ్ళం కాకూడదు, విశ్వాసంలో బలహీనులం కాకూడదు. అలాగని మా శక్తి సామర్థ్యాలను బట్టిన విశ్వాసం కాదు. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించే నీ మీద అనుకొని మా విశ్వాస పరిమాణాన్ని రోజు రోజుకు పెంచుకుంటూ మీ కృపలో సాగిపోయే భాగ్యం మాకు దయచే. బిడ్డలు దేని కొరకు ఎదురు చూస్తున్నారు, దేని కొరకు ఆశపడుతున్నారు, బిడ్డల ఆశ యేసు నామములో మీరు తీర్చుదురుగాక. నీ బిడ్డల దుఃఖ దినాలు యేసు నామములో మీరు కొట్టివేయుదురుగాక. ఆ ప్రార్థన మీరు ఆలకించినందుకు స్తోత్రం. యేసు నామములో ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. సాయంత్రం బైబిల్ స్టడీలో కలుసుకుందాం. కుటుంబాలు కుటుంబాలుగా లైవ్ చూసి ఆశీర్వదించబడండి.